సుపరిపాలనలో తొలి అడుగు, సుపరిపాలనకు ఏడాది. వర్రి రమణ, సెక్రటరీ, జామి మండలం టీడీపీ. ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు ప్రతి జిల్లాలో సమగ్రాభివృద్ధిని సాధించాం. రాష్ట్రాన్ని దేశంలోకెల్లా ప్రగతిపూర్వకంగా తీర్చిదిద్దాలన్నది కూటమి ప్రభుత్వం సంకల్పం. ఏడాది పాలన సందర్భంగా విజయోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు పోలపర్తి స్వామినాయుడు గారు, వర్రి రమణ గారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఇంటికి ప్రగతిని అందించాలని, అలాగే ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు ప్రతి జిల్లాలో సమగ్రాభివృద్ధిని సాధించి రాష్ట్రాన్ని దేశంలోకెల్లా ప్రగతిపూర్వకంగా తీర్చిదిద్దాలన్నది కూటమి ప్రభుత్వం సంకల్పమని తెలిపారు. అందుకోసం ప్రజల ఆశీర్వాదం, మరిన్ని పథకాలు, ప్రణాళికలతో నిరంతరం శ్రమించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. జామి మండలం టీడీపీ పార్టీ నాయకులు అందరూ కార్యకర్తలతో కలిసి పెద్ద ఎత్తున బాణసంచా కాలుస్తూ ఏడాది పాలనా విజయోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి జామి మండల కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జామి మండలం ఇన్ఛార్జ్ కోటని విజయ్, టీడీపీ ప్రెసిడెంట్ స్వామి నాయుడు, కార్యదర్శి వరి రమణ, వైస్ ప్రెసిడెంట్ రాయవరపు శ్రీను, జామి గ్రామ టీడీపీ అధ్యక్షులు గొర్లె అప్పలనాయుడు, భీమసింగి ఎంపీటీసీ ధనియాలు పైడ్రాజు గారు, అన్నమరాజుపేట అప్పలరాజు గారు, విజయనగరం విశాఖ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు కొత్తవి సూర్యారావు గారు, దొండపర్తి పెద్ద వెండ్రపు శ్రీను, తెలుగుదేశం పార్టీ మాజీ ప్రెసిడెంట్లు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది.
నలభై ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీ జెండా మోసారు. రేపు మార్చి నలభై ఏళ్ళు
మిమ్మల్ని ప్రలోభ పెట్టారు, బలవంతం చేశారు, పార్టీ మారమన్నారు.
నేను చెప్తున్న జీవితంలో ఎలాంటి కార్యకర్తల్ని, నాకు ప్రాణ సమాన కార్యకర్తలు ఎప్పుడూ చూడలేదు.
మీరు కూడా మీరు కూడా సైడ్.